జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి ఈ తొమ్మిదో నెలలో ఒకటో తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పై తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ధనుస్సు రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, ధనుస్సు రాశి కలిగిన వారి యొక్క ప్రేమికుల యొక్క స్థితిగతులు, అలాగే కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి పరిస్థితులు, ఈ రాశి కలిగిన ఫలిత ప్రభావాలు ఏ విధమైనటువంటి స్థితిగతులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. మూలా నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, తర్వాత పూర్వాషాఢ నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదం కలిగినటువంటి వారిని మనం ధనుస్సు రాశి కలిగిన వారిగా పరిగణనలోకి తీసుకుంటాము. ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ప్రేమకు సంబంధించినటువంటి విషయాన్ని తెలియపరిచే అంశంలో, అంటే కొంతమంది తమ ప్రేమను ఎదుటివారికి తెలియపరచడానికి విధితో సంబంధం లేకుండా, ముహూర్త ఫలంతో సంబంధం లేకుండా, మంచి తిథుల ప్రభావంగా సంబంధం లేకుండా మనసు కనిపించింది తెలియపరుస్తూ ఉంటారు. ఒక సమయం అనుకూలంగా లేనప్పుడు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అది వ్యతిరేకతగానే ఉంటుంది. అది అనుకూలంగా ఉన్నప్పుడు కొన్ని కష్టంతరమైన పనులు కూడా ఈజీగా మనం ముందుకు వెళ్ళొచ్చు. అలాగా వీరికి ఈ సమయకాలంలో ఏడో తారీఖు నుంచి అనుకూలంగా ఉంది కాబట్టి పౌర్ణమి నుంచి మీరు ఏదైతే ఒకరిని ఇష్టపడుతున్నామన్న విషయం ప్రేమికులు అంటే వివాహం కానీ ప్రేమికుల మధ్య ఉన్నదైనా కానీ కొంత వ్యక్తిగతంగా ఎవరైనా వారి యొక్క వ్యక్తిగత జీవితంలో మనసులో ఉన్న విషయాన్ని ఒకరికి తెలియపరచాలనుకున్నటువంటి పరిస్థితుల్లో కానీ ఈ సమయకాలంలో తెలియపరచడం వల్ల తప్పకుండా మీరు ఆ యొక్క సందిగ్ధ సందర్భం నుండి బయటపడటమే కాకుండా సమస్య అనేది మీకు కొంతవరకు ఫేవర్గా మారుతుంది. రెండోది, ఆ విషయంలో క్లారిఫికేషన్ రావటము, మీరు ముందుకు ఎలా నడుచుకోవాలనేది కూడా మీకు తెలియటం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని తప్పకుండా మీరు తెలియపరచుకోవచ్చు. ఇక రెండో అంశం, కొంతమంది గతంలో ప్రేమాభిమానంగా ఉండి ప్రేమికులుగా కలిసి ఉండి కొన్ని స్థితిగతి పరిస్థితుల వల్ల ఊహించని పరిణామాల వల్ల విడిపోయినటువంటి వారు, అంటే పెళ్లి చేసుకుందాం అనుకోని ఉద్యోగ స్థితిగతులు వచ్చాక అంతా కుదుట పడదాం అనుకున్న వారు కూడా ఊహించని స్థితుల్లో విడిపోయి ఆ విడిపోయిన వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ మాసకాలంలో తప్పకుండా వారిని వారు కలుసుకునే పరిస్థితులకి సంబంధించి కొన్ని దారులు, లేదంటే ఫోన్ కాల్స్ రావటం కానీ, తిరిగి వారితో మాట్లాడటం కానీ, తర్వాత వారికి మధ్య ఒక సంకల్ప ప్రభావం ఏర్పడటం కానీ తప్పకుండా దూరమైన వారు తిరిగి దగ్గరయ్యేటటువంటి ప్రయత్నం మాత్రం ఈ సమయకాలంలో జరుగుతుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. ఇక మూడో అంశం ఏమిటంటే, కొంతమంది తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరిచే దాంట్లో సంకోచించేవారు, భయభ్రాంతులుగా భయపడేవారు, మరి తల్లిదండ్రులకు చెప్పాలా వద్దా తెలియనటువంటి వారు, అలాగే తమ ప్రేమ విషయంలో పెద్దవారికి చెబితే ఏ విధమైనటువంటి సమస్య ఏర్పడుతుందో తెలియక మనసులోనే పెట్టుకొని కాస్త బాధపడుతున్నటువంటి వారికి ఈ సమయకాలంలో మనం తెలియపరిచే అంశం ఏంటంటే, ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి అంశం ఉందో అది మీ పెద్దవాళ్ళకు తెలియపరిచేటటువంటి ప్రక్రియలో విషయాన్ని పూర్తిగా తెలియపరచకుండా కొంతవరకు మీ స్వతహాగా మీ మనసులో ఉన్న ఇష్టాన్ని తెలియపరచడం వల్ల మీకు కొత్త సమస్యలు క్రియేట్ అవ్వకుండా ఉంటుంది ఒకటి. రెండోది, తెలియపరిచే సమయం కూడా ఈ పౌర్ణమి నుంచి మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి పౌర్ణమి నుంచి ముప్పై తారీఖులోపు ఎప్పుడైనా కూడా కొంత విషయాన్ని మీకు ఎవరైతే కాస్త అనుకూలంగా ఉంటారో వాళ్ళ ద్వారా రివీల్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే చెప్పేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచన చేసి అన్ని రహస్యాలను కాకుండా కొన్ని విషయాలు అంటే మీ ఇష్టాలని, మనసులో ఉన్న పరిస్థితుల్ని ఇలాంటి తెలియపరచుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి మీరు సేఫ్ సైడ్లో ఉండేటటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా జరుగుతాయి. ఇక నెక్స్ట్, ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో, అంటే ఒక్కొక్కరు భార్యాభర్తల మధ్య వివాహమైన తర్వాత మొదట కొద్ది రోజుల్లో జాతకాలు కుదరక విడిపోయే వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది అత్తామామల వలనో, పెద్దవాళ్ళ వలనో, ఇంట్లో ఆడబిడ్డల వలనో, మరుదుల వలనో, కుటుంబీకుల వలనో, ఇంట్లో వాళ్ళు పెట్టే ప్రెజర్ వలనో విడిపోయే పరిస్థితులు కొంతమందిలో జరుగుతాయి. మరికొందరిలోనేమో వివాహమై పెళ్ళి సంతానం కలిగిన తర్వాత కూడా పరస్త్రీల వలన, పరాయి వ్యక్తుల వలన వారు వేరే వాళ్ళ మాటలు విని వేరే వాళ్ళ మాయలో పడిపోయి కోర్టు కేసులని, గొడవలని, సమస్యలని బాధపడుతూ ఇలా కలిసి ఉండకోకుండా విడిపోతూ వేదన పడుతున్నటువంటి వారు కూడా ఇలా కొంతమంది జరుగుతున్న వాళ్ళలో చాలా తరహాగా ఇరువురు కలిసి ఇద్దరు వద్దనుకుంటేనో సమస్య పూర్తిగా తెగిపోతుంది. కానీ ఒకరు ఇష్టపడి ఒకరు ఇష్టపడకోకుండా సమస్యని అలాగే ముడిపడి ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యల నుంచి కూడా బయటపడటము, ఆ సమస్యల నుంచి ఒక పరిష్కారం దొరకటము, ఆ సమస్యల నుంచి బయటపడి కాస్త గతంలో ఆ సమస్య నుంచి దొరకనటువంటి పరిష్కారం ఈ సమయకాలంలో దొరికి బయటపడేటటువంటి మార్గము భార్యాభర్తల మధ్య కూడా వీళ్ళ యొక్క ప్రేమకు సంబంధించిన కొన్ని సిచ్యువేషన్లు, పరిస్థితులు కూడా వారికి అనుకూలంగా మారేటటువంటి ప్రభావం ఈ సమయకాలంలో ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగిన వారిలో కొంతమంది వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారిలో ఒక్కొక్కరు వివాహాలు జరిగిన తర్వాత పది మందికి చెప్పగలిగిన వారై ఉండి పెళ్ళిళ్ళు, కుటుంబాలు, పిల్లలు అన్ని విధాలుగా పెద్ద స్థితిలో ఉండి కొంతమంది విడోస్ కానీ, తర్వాత ఏ దిక్కు లేకుండా ఇష్టపడినటువంటి వారు కానీ, వాళ్ళ అవసరాల కోసము బంధుమిత్రులు, సన్నిహితులు, స్నేహితులు ఇలా ఏర్పడినటువంటి కొన్ని వివాహేతర సంబంధాలలో మొదట్లో ప్రేమాభిమానంగా ఉన్నప్పుడే ఒక రకమైన ప్రేమ, అభిమానం, అనుభూతి, సంతోషం, సంకల్పం చూపించుకోవడం, ముందుకు పోవటం, ఈ తరహా ప్రయత్నాలు కొన్ని. తర్వాత ఇంకో కేటగిరీలో కొంతమంది యువత యువకులలో, అంటే వివాహం కాని యువత యువకులలో ఉద్యోగాల దగ్గర, సాఫ్ట్వేర్ రంగాల దగ్గర, తర్వాత కొంతమంది విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ బతుకుదెరువు చేసే వాళ్ళ దగ్గర, అక్కడ అలా చేస్తూ వాళ్ళ యొక్క బతుకుదెరువు స్థితిగతుల్లో అక్కడ ప్రేమాభిమానాలు ఏర్పడి వారి చేతిలో మోసపోయి తీరా వివాహం చేసుకోవడానికి ముందేమో మా ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తాం, అన్ని జరుగుతాయి, అన్నీ ఒప్పిస్తామని చెప్పి హామీ ఇచ్చి తీరా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి ఏదైతే వారు సమస్య వస్తుందని భయం ఉంటుందో అదే సమస్యల మీద వారు దూరం అయిపోయి అలా మానసికంగా వారి చేత బాధ పెట్టించి ఫోన్లు వేసినా ఎత్తకపోవటం, ఫోన్లు మాట్లాడకపోవటం, సమాధానం చెప్పకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నాయో ఆయా సమస్యల నుంచి, ఈ వివాహేతర సమస్యల నుంచి బయటపడేదానికి కూడా ఈ సమయము ఇరవై తారీఖు లోపు, అంటే ఇరవై ఒకటి అమావాస్య ఉంది కాబట్టి ఈ సమయంలోపు వారికి కాలము, సమయకాలము ఒక వ్యక్తి నుంచి సహాయము జరిగి ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడి పూర్తిగా వారి స్థితిగతి నుంచి కోలుకునేటటువంటి ప్రయత్నం తప్పకుండా జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండాల్సిన వారు వేరే వారి దారిలోకి అనుకూలంగా మారిపోయి వీళ్ళకి వ్యతిరేకంగా మారటం, ప్రేమికులకు ఎంతో కాలంగా కలిసి ఉన్నటువంటి వారు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయి సంబంధం లేనట్టుగా తయారవటము, కొన్నేళ్ళు కొంతకాలంగా కలిసి స్నేహాలు చేసేవారు తర్వాత కూడా సంబంధం లేకుండా దూరం అవటం, ఈ తరహా ప్రయత్నాలు కొంతమందిలో చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో జాతక లోపాల వల్ల జరిగేది టెన్ పర్సెంట్ అయితే, కొంతమంది చెడు ప్రయోగాలు చేయటము, తర్వాత ఏదైతే ఈ వశీకరణాలు, మరుగుమందు, తర్వాత ఈ దుష్ట ప్రభావాలు, ఈ మార్గంగా లేనివి చేయటము, ఇటువంటి తాంత్రిక ప్రభావాల వల్ల కూడా అనుకూలంగా ఉన్నవారు కూడా వ్యతిరేకంగా మారిపోతూ ఉంటారు. అది తెలియక కొంతమంది అలాగే సమయాన్ని కాలక్షేపంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. కాబట్టి అటువంటి సమస్యలు ఏదైనా వచ్చి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక ఏం చేయాలో అర్థం కాకపోతే కింద కనబడుతున్న నెంబర్లో మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంకా మీరు మేము చెప్పేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని పూర్తిగా తెలుసుకొని ప్రతి నెలలో ఏ విధమైనటువంటి స్థితిగతులు మీకు ఎదురవుతాయి అనే సంగతి కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ని, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.